బీఆర్ఎస్లో హరీష్ రావు దూకుడు పెంచారా? కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్న, కేటీఆర్ యుఎస్ టూర్లో ఉన్న హరీష్ రావు మాత్రం అంతా తానై వ్యవహరిస్తున్నారా అన్న వ్యాఖ్యలు బీఆర్ఎస్లోనే కాదు, రాజకీయ వర్గాల్లో కూడా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే స్వచ్ఛంద బాధ్యతను హరీష్ రావు స్వయంగా తీసుకున్నారా అని అంటున్నారు ఆయన అనుచరులు. గులాబీ పార్టీ ఏ కార్యక్రమం చేసినా హరీష్ రావే ఇప్పుడు ముందుండి నడిపిస్తున్నారట. మరి హరీష్ రావు ఇంత దూకుడు ప్రదర్శించడానికి అసలు కారణమేంటి?
తన్నీరు హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీలో ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకున్నారు. ఉద్యమ సమయంలోనే కాక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగిన ప్రతి సందర్భంలోనూ బీఆర్ఎస్ తరపున తానే అంతా వ్యవహరించారు. పార్టీ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించారు. ప్రత్యర్థులపై తన పదునైన రాజకీయ అస్త్రాలు సంధించి కీలక నేతగా ఎదిగారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న రెండుసార్లు కూడా రాష్ట్ర మంత్రిగా చక్రం తిప్పారు. ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. అలాంటి హరీష్ తాజాగా బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి రావడంతో పార్టీ కార్యక్రమాల్లో మరింత దూకుడు పెంచారు. పార్టీ అధినేత కేసీఆర్ చాలా కాలంగా ఇనాక్టివ్గా ఉన్న సందర్భంలో హరీష్ యాక్టివ్గా కనిపిస్తుండటమే ఇప్పుడు గులాబీలో చర్చాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎలాంటి ప్రోగ్రాం చేసినా హరీష్ రావు ముందుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు 15 లోపు 6 గ్యారంటీలు, రుణమాఫీ సంపూర్ణంగా చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఆ తర్వాత అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రం పెడితే దానికి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. ఇక రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖతో పాటు గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యంపై రేవంత్ రెడ్డి సర్కార్ టార్గెట్గా విమర్శలు చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై బీఆర్ఎస్ తరపున అసెంబ్లీలో మాట్లాడారు. ఈ పరిణామాల నేపథ్యంలో రేవంత్ రెడ్డిపై ఎదురుదాడికి హరీష్ రావే సరైనోడు అనే టాక్ గులాబీ గూటిలో మార్మోగుతోంది. తాజాగా రాష్ట్రంలో పలు ప్రజా సమస్యలపై హరీష్ రావు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వారం రోజుల కోసం అమెరికా టూర్ వెళ్లారు. దీంతో గులాబీ పార్టీ తరపున హరీష్ రావు అంతా తానై వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల సమస్యలు తెలుసుకునేందుకు ఆయన గురుకుల స్కూళ్లను సందర్శించారు. రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలతో పాటు నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలోని గురుకుల పాఠశాలలకు వెళ్లి విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఇక రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. మున్నేరు వాగు ఉప్పొంగటంతో ఖమ్మం నగరంలో కాలనీలు నీట మునిగాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సాగర్ కాలువకు గండిపడింది. పలు ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయి. వరదలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో హరీష్ రావు నేతృత్వంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో పర్యటించారు. వరద బాధితులతో మాట్లాడి పార్టీ తరపున నిత్యావసరాలు అందించారు.
మొత్తానికి కేసీఆర్, కేటీఆర్ వ్యక్తిగత పనులతో సైలెంట్గా ఉన్నప్పటికీ పార్టీ తరపున హరీష్ రావు రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా రియాక్ట్ కావడంతో పాటు క్షేత్రస్థాయి పర్యటనలు చేసి పార్టీ శ్రేణుల్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా హరీష్ రావు ఇదే దూకుడు కొనసాగిస్తారా, లేక కేటీఆర్ అమెరికా టూర్ తర్వాత మళ్లీ తన పాత పద్ధతిలో పరిమితంగా వ్యవహరిస్తారా అనేది చూడాల్సి ఉంది.